పద్మావతి నగర్ ఖమ్మంలో ఉన్నాం. మొత్తం వీళ్ళిల్లు కూడా వరదలు కొట్టుకొని పోయింది. సో నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చినా సరే ఏదో ఒకటి ఇస్తా అని చెప్పి అయితే మాట అయితే ఇచ్చిన వీళ్ళకు. ఆ ఇచ్చిన మాట ప్రకారం అయితే ఇక్కడికి వచ్చినాం. ఒక గ్యాస్, అదే విధంగా ప్లేట్లు, ఇంకా కొన్ని వస్తువులు అయితే ఇచ్చేసినాం. సో ఈ పరిస్థితి ఏంటంటే పాపం ఒకసారి అటు చూపి, నది పక్కనే ఉంది కదా, మొత్తం కొట్టుకుపోయింది. అసలు నేను ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఇది ఘోరమైన ఇల్లు అనమాట. ఎందుకనంటే మొత్తం కూలిపోయింది. ఒకసారి ఇటు చూపించండి, మొత్తం కూలిపోయిన పరిస్థితి అనమాట. ఇంట్లో కనీసం ఇంట్లో కూడా ఏమి లేకుండా అన్ని కొట్టుకుపోయిన పరిస్థితి అనమాట. ఖమ్మంలో జలగన్ నగర్ లో ఉన్నాం మనం. ఇంత ముందు వచ్చి ఈ అమ్మాయికి హెల్ప్ కూడా చేసినాం. సో మళ్ళా ఈమె వీడియో చూసినటువంటి చాలా రోజులు అవుతుంది, వరదలు వచ్చి అంత అయిపోయినాయి. కాకపోతే చాలా ఘోరం ఉంది పరిస్థితి. అందుకని చెప్పి మనమైతే ఈ రోజు గ్యాస్ పొయ్యి అయితే ఇవ్వడానికి అయితే వచ్చినాం. ఈ అమ్మాయికి ప్రత్యేకంగా ఎందుకు ఇస్తున్నాం అంటే ఈ అమ్మాయి పరిస్థితి ఏంటంటే 7 months pregnant అన్నమాట. సో అప్పుడు వరదలు వచ్చినప్పుడు వేరే వాళ్ళ ఇంటికి పోయి పైన స్లాబ్ మీద నిలబడ్డ సందర్భం చాలా బాధ అనిపించింది అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు తెలిసినప్పుడు. సో అంటే వండుకోవడానికి కూడా కట్టెలు గిట్టెలు అన్ని తడిచిపోయినాయి, పొయ్యిలు కూడా పోయినాయి అని చెప్పిళ్ళు. అరే ఏమిద్దామని చెప్పినప్పుడు అయితే సుమ గారు వాళ్ళ అడ్వాన్స్ గా వాళ్ళ పాప బర్త్డే ఉండే. సో సుమ గారు అయితే మనకు ఇవి ఇవ్వమని చెప్పి అయితే జరిగింది. సో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా మన ఊరు ఎక్కడనో అయినా కూడా ఇక్కడికైతే వచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో thank you Suma గారు, ఇట్లాంటి హెల్ప్లు మీరు ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లనే చూసే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వీళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే మనకైతే కామెంట్ పెట్టండి, పక్కా వస్తాం, పక్కా ఇస్తాం. ఇంకా విషయం ఏంటంటే ఈ అమ్మాయికి ఇప్పుడు 7 months pregnant అని చెప్పినా కదా, సో కొంచెం ఖర్చులకు కూడా చాలా డబ్బులు అవుతాయి అని చెప్పి అంటే రిపోర్ట్స్ అవన్నీ పోయినాయి. సో మీరు కనుక రియాక్ట్ అయ్యి ఇంకా వీళ్ళకు ఏమైనా సాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ.